Welcome to Namitha News. వైసీపీ కార్యాలయంలో మహిళా నేతల ఆధ్వర్యంలో ఎంపీ మిథున్ రెడ్డి వేడుకలు నిర్వహించిన ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్. మదనపల్లి పట్టణం వైఎస్ఆర్ కార్యాలయం ఎదుట మదనపల్లి ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ ఆధ్వర్యంలో మహిళా నేతలు అందరూ రాజాపేట పార్లమెంటు సభ్యులు మిథున్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి కార్యకర్తలకు, నాయకులకు పంచి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా నేత అనీషా రెడ్డి మాట్లాడుతూ, ఎంపీ మిథున్ రెడ్డి ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి మన్ననలు పొంది ప్రజానేత మిథున్ రెడ్డిని అక్రమ కేసులో ఇరికించిన చేతగాని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను విస్మరించి కక్షపూరిత రాజకీయాలు చేస్తుంది. ప్రజలు అంతా గమనిస్తున్నారు. మిథున్ రెడ్డి మీ ఆశీస్సులతో కడిగిన ముత్యంలా వస్తారు, మీకు అండగా ఉంటారని తెలియజేస్తూ మీ అందరి ఆశీస్సులు ఎంపీకి రక్ష అంటూ వ్యాఖ్యానించిన అనీషా రెడ్డి.
మిథున్ రెడ్డి గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం. హ్యాపీ బర్త్డే మిథున్ అన్న, హ్యాపీ బర్త్డే మిథున్ అన్న, హ్యాపీ బర్త్డే మిథున్ అన్న, హ్యాపీ బర్త్డే మిథున్ అన్న. సార్ భాయ్ నాయకత్వం.
కొంచెం వెనక్కన.
వెళ్ళిపో వెళ్ళిపో, ముందుకు వెళ్ళిపో.
సైలెంట్ నా.
Wishing dear Mithun Reddy, dear brother, a very very happy birthday. God bless your family. ఈరోజు రాజకీయంగా మిథున్ రెడ్డి కక్షపూరితంగా అరెస్ట్ కావడం జరిగింది. కాకపోతే ఆయన పైన పడిన నింద ఖచ్చితంగా ఆయన వందకు వంద శాతం కడిగిన ముత్యం మాదిరి బయట వస్తారు.
Mithun Reddy గారు మూడు దఫాలుగా హ్యాట్రిక్ లో ఎంపీ గెలవడం అనేది ఆషామాషి కాదు. ఆయనకు ఫస్ట్ టైం పవర్ ఇచ్చినప్పుడు, ఎంపీగా ఆయన ఎన్నుకున్నప్పుడు ఆయన ప్రజల్లో పోయిండే చొరవ కానివ్వండి, అదేవిధంగా ఆయన కాన్స్టిట్యున్సీస్ వైజ్ కానివ్వండి, పార్లమెంట్ సెగ్మెంట్ వైజ్ కానివ్వండి, ఆయన చేసిన పనులన్నీ కూడా ఆయన పదే పదే కూడా ఆయన గెలుపు కారణం అవుతా ఉంది. ఇవన్నీ కూడా బేరీ చేసుకొని మళ్ళీ కూడా మిథున్ రెడ్డి ఈసారితో నాలుగోసారి కూడా ఖచ్చితంగా ఆయన ఎంపీగా కూడా గెలవడం జరుగుతుంది. ముఖ్యంగా పెద్ద ఆయన రామచంద్రారెడ్డి గారు, ఆయన ఇప్పుడు ఆయన పడు- పడుతున్న బాధ కానీ క్షోభ కానీ అది చాలా మనం అనవసరమైన, అది కక్షపూరితంగా కూడా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఖచ్చితంగా ఆ కుటుంబానికి మేలు జరగాలని, ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. జై హింద్, జై జగన్.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు ఎంపీ గారు మిథున్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు మదనపల్లి కాన్స్టిట్యున్సీలో చాలా అట్టహాసంగా, చాలా గ్రాండ్గా ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటా ఉన్నాం. ఈ ఈ విధంగా ఈ మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళంతకు వాళ్ళకి ముందుకు వచ్చి ఈ బర్త్డేను అంత గ్రాండ్గా సెలబ్రేషన్ చేసేదానికి ముఖ్య కారణం ఏమంటే, మన మిథునన్న మదనపల్లి కాన్స్టిట్యున్సీ చేసిండే సేవలు అంత ఇంపార్టెంట్ కాబట్టి ఆయన మనసుల్లో ఆయన స్థానం సంపాదించుకోగలిగినాడు. ఆయన నిజంగానే ఆయన చేసిన సేవలు గుర్తు చేసుకుంటే ఆ టైంలో కరోనా వచ్చిన టైంలో చాలా వరకు ఆక్సిజన్ కొరత, సిలిండర్ కొరత ఉంటే మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఆయన వచ్చిన కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టేసి దగ్గర దగ్గర హైదరాబాద్ నుండి సిలిండర్స్ను మదనపల్లికి పంపించేసి కొన్ని వందల ప్రాణాలను కాపాడినాడు. అదేవిధంగా ఇప్పుడు చూస్తా ఉన్నారు, అంగళ్ళు నుండి మన మదనపల్లికి డబుల్ ఫోర్ లేన్ రోడ్ కానీ, మదనపల్లి నుండి తిరుపతికి ఫోర్ లేన్ రోడ్ కానీ, అదేవిధంగా మెడికల్ కాలేజ్ కానీ, అదేవిధంగా సెంట్రల్ సెంట్రల్ ఇది సెంట్రల్ స్కూల్, అదే కేంద్రీయ విద్యాలయం కానీ, అదేవిధంగా అన్ని రకాలుగా కూడా ప్రతి వార్డుకును ప్రతి విలేజ్ కూడా ఆయన వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేసినాడు. అదేవిధంగా వచ్చిన మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాడు మదనపల్లికి. అన్ని రకాలుగా ఆయన ఏమంటే మదనపల్లి అంటే ఆయన ఒక ప్రాణం. మదనపల్లి కోసం సేవ చేయాలా, మదనపల్లి ప్రజలు ఎప్పుడూ నాకు మెజార్టీతో గెలిపిస్తారు. మొన్న రీసెంట్ ఎలక్షన్లో కూడా చూసుకోండి, ప్రతిసారి కూడా ఆయనకు మెజార్టీ మదనపల్లిలో వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళ కోసం నేను ఏం చేయాలని తాపత్రపడే వ్యక్తి మన మిథున్ రెడ్డి గారు. ఈరోజు మదనపల్లికి ఆయన చేసి సేవలు ఇప్పుడు చూడండి, ఇప్పుడు పిఎంఆర్వై కింద పిఎంఆర్వై కింద రిలీఫ్ ఫండ్, పిఎంఆర్ఎఫ్ కింద కొన్ని కోట్ల రూపాయలు మదనపల్లికి ఎంతో మందికి ఇదిగా ఉండేటప్పుడు, ఆయన అధికారంలో ఉండేటప్పుడు, వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఇప్పించాడు. అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అప్పుడు ఇచ్చాడు. ఇప్పుడు పిఎం రిలీఫ్ ఫండ్ కూడా ఈ టైంలో ఎంపీ ఉంటే కూడా, అధికారంలో లేకుండా ఉంటే కూడా మదనపల్లిలో ఉండే ప్రజల కోసం ఆయన చాలా వరకు సేవలు చేసి అందరికీ ప్రైమ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కూడా డబ్బులు ఇప్పిస్తూ ఉన్నారు. ఏ ప్రాబ్లం వచ్చినా ఏ ప్రాబ్లం వచ్చినా నేను ఉన్నాను అని చెప్పి ఆయన ముందుకుంటాడు.
అట్లా వ్యక్తిని ఈ రోజు ఆయన ప్రజల ప్రజాదరణ పెరిగిందని, ఆయనకి విపరీతమైన ప్రజాదరణ ఉందని ఎట్లా తిరిగి ఆయన అణగదొక్కాలనే ఉద్దేశంతో అసలు సంబంధం లేని కేసు ఆయన మీద పెట్టేసి ఈ రోజు ఆయన జైలు పాలు చేశారు. యాక్చువల్లీ ఈ కేసు ఎట్లంటే చూడండి, యాక్చువల్లీ ఈ కేసు గురించి ఆలోచిస్తామంటే ఢిల్లీలో వచ్చిందను ఢిల్లీ కేసు ముందు ఏమన్నారు, ముప్పై వేల కోట్ల స్కామ్ అన్నారు. మళ్ళా ఇప్పుడు వచ్చింది మూడు వేలకి అన్నారు, పదివేలు అన్నారు. పదివేల నుండి ఈ రోజు మూడు వేలకు దిగినారు. యాక్చువల్లీ ఈ స్కామ్ వచ్చిందను అసలు ఈ స్కామే కాదు ఇది. ఆ ఢిల్లీలో ఉండే స్కామ్తో దీన్ని పోలుస్తారు. ఢిల్లీలో ఉండే స్కామ్ ఏమంటే ప్రైవేట్ గవర్నమెంట్ చేత ఉండే దీన్ని దీన్ని బార్ షాప్ను కానీ వైన్ షాప్ను కానీ ప్రైవేటైజేషన్ చేసి వాళ్ళు డబ్బులు సంపాదించారు. ఇక్కడ ప్రైవేట్ వాళ్ళ దగ్గర ఉండే వైన్ షాప్లు గవర్నమెంట్ హ్యాండిల్ చేసుకునింది. ఏది కూడా ఒక చిన్న బాటలు అమ్మితే కూడా స్కానర్లో స్కాన్ చేసి పారదర్శకతంగా అన్ని రకాలుగా డబ్బులు ఏ టు జెడ్ చేసిండ్రు. ఈవెన్ గవర్నమెంట్ కూడా బార్ షాప్ నడిపి వైన్ షాప్ నడిపేసి ఎంప్లాయీస్ కూడా ఇంట్రెస్ట్ చేయడం జరిగింది. అంత చేసి అంత పారదర్శకంగా చేసింటే ఏ రకంగా కూడా ఏమీ అసలు స్కామే లేదు, ఊరికే స్కామ్ ఉందని చెప్పేసిండ్రు. లేనిపోని స్కామ్ ఈ రోజు వరకు కోర్టులో కూడా ఎంతవరకు ఏమి పేర్చలేకపోయినాం. మాకు ఖచ్చితంగా న్యాయస్థానం మీద నమ్మకం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఆ దేవుని మీద నమ్మకం ఉంది. ఏ రకంగా ఆయన ఇరికిస్తారో ఖచ్చితంగా కడిగిన ముత్యంలా ఆయన దగ్గరలోనే ఇప్పుడు ఇంటీరియర్ బెయిల్ మీద ఉన్నాడు. ఖచ్చితంగా దగ్గరలో కూడా ఆయన బెయిల్ మీద వస్తాడు. తిరిగి రెట్టింపు ఉత్సాహంతో మా దగ్గరికి వస్తారు. మాకందరికీ ఒక మీటింగ్ పెట్టి మాకందరికీ ఉత్సాహం తెప్పిస్తాడు. ఖచ్చితంగా మేము కూడా ఆయన వెన్న ఉండి హండ్రెడ్ పర్సెంట్ మన పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని చేస్తాం.